ఈ 2025 సంవత్సరంలో ధనత్రయోదశి అక్టోబర్ 18 శనివారం రోజున వచ్చింది.
Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకి ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. అలానే ధనత్రయోదశి, దీపావళి పండుగలు అయితే రాబోతున్నాయి కదా. ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటాం. అలానే ధనత్రయోదశి రోజున బంగారం కొంటే చాలా మంచిది. బంగారానికి బదులుగా, అంటే బంగారం కొనలేని వారు కూడా ఉంటారు కదా, బంగారానికి బదులుగా కొన్ని వస్తువులను అయితే మన ఇంటికి తెచ్చిపెట్టుకోవాలి. ఆ వస్తువులు ఏంటో ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో అయితే చెప్తానండి. ధనత్రయోదశి రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందైతే చక్కగా కళ్ళాపు చల్లుకొని ముగ్గులతో అయితే అందంగా అలంకరించుకోవాలి. గడపకు కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ద్వార పూజ అయితే చేసుకోవాలి. ధనత్రయోదశి రోజున సాయంత్రం సమయంలో అయితే పూజ చేసుకోవాలండి. సాయంత్రం సమయంలో ద్వార పూజ అయితే కంపల్సరిగా చేసుకోవాలి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. వీలైతే అమ్మవారి పాదాలను వేసుకోండి. గుమ్మం ముందు మీకు వచ్చిన ముగ్గులతో గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. గుమ్మానికి మామిడి తారణాలు కట్టండి, చాలా మంచిది. ఈ పూజను ఉదయం వేళలో చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో చేసుకోవచ్చు అండి. సాయంత్రం వేళలో చేసుకుంటే చాలా మంచిది. ధనత్రయోదశి రోజున పూజను పూజా మందిరంలోనైనా చేసుకోవచ్చు, లేదా పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు. నేనైతే పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటున్నానండి. ముందుగా ద్వార పూజ చేసిన తర్వాత ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి బియ్యం పిండితో. తర్వాత ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఎర్రని జాకెట్ ముక్కను కానీ తెల్లని టవల్ కానీ వేయాలి. ఆ తర్వాత లక్ష్మీ కుబేర ఫోటో ఉంటే పెట్టుకోండి, లేదంటే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో, అలానే కుబేర స్వామి ఫోటో విడిగా ఉన్నా పెట్టుకోవచ్చు, లేదు అంటే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు అండి. నా దగ్గర అయితే లక్ష్మీ కుబేర ఫోటో ఉందండి. ఒకవేళ మీ దగ్గర లేనట్టయితే అమ్మవారి ఫోటోనే పెట్టుకొని స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా పూజ చేసుకోవచ్చు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ముందుగా 3 గుప్పెళ్ళు బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ గంధం వేసి అమ్మవారి ఫోటోనైతే నిలుపుకున్నాను. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టానండి. తర్వాత తామర గింజలు అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరం. నేను తామర గింజల మాల వేశాను. మీ దగ్గర కాయనహారం కానీ పూలమాల కానీ యాలకుల మాల కానీ లవంగాల మాల కానీ పసుపు కొమ్ముల మాల కానీ ఏదో ఒక మాల వేయచ్చు, లేదంటే పూలమాల అయినా వేయొచ్చండి. తర్వాత స్వామి అమ్మవార్లకైతే పువ్వులు అయితే పెట్టానండి. స్వామి అమ్మవార్ల దగ్గర నేను శుభలాభ అనే స్టిక్కర్స్ అయితే పెట్టుకున్నాను. స్వామి అమ్మవార్ల దగ్గర నిండుగా ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టుకోండి, చాలా మంచిది. నేనైతే ఇక్కడ ఒక బౌల్లో పసుపు కుంకుమ పెట్టానండి. నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకోవడం వల్ల మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. ధనత్రయోదశి రోజున అమ్మవారి పూజలో ధాన్యం అంటే పప్పు దినుసులు, బాదం పప్పు, కిస్మిస్, అలానే కందిపప్పు, మినపప్పు ఇలాంటివి పెట్టుకోవాలండి. అలానే నవధాన్యాలు పెట్టుకుంటే చాలా మంచిది. బార్లీ గింజలు పూజలో పెట్టుకుంటే బంగారం కొన్నంత విలువ అండి.
ధనత్రయోదశి రోజున పూజలో కుబేర కొంచెం, అలానే ధనలక్ష్మి కొంచెం పెట్టుకుంటే చాలా మంచిది. అలానే అక్షయ పాత్ర కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. అక్షయ పాత్ర ఏ విధంగా పెట్టాలి, కుబేర కొంచెం ఏ విధంగా పెట్టుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ధనత్రయోదశి రోజున అలానే కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. ఇక్కడ నేను కామాక్షి దీపాన్ని కూడా వెలిగించానండి. ముందుగా పూజను ప్రారంభించడానికంటే ముందు ఇవన్నీ సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. ముందైతే మనం వినాయక స్వామి పూజ చేసుకుంటాం కదా, స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను అయితే సమర్పించాను. వినాయక స్వామి విగ్రహం అయినా, ఫోటో అయినా, లేదంటే పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. నేను ఒక ప్లేట్లో అయితే ఇలా వినాయక స్వామి విగ్రహం పెట్టుకున్నానండి. వినాయక స్వామి శ్లోకాలను చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో అయితే పూజ చేసుకున్నాను. వినాయక స్వామికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించిన తర్వాత ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ధూపం కూడా చూపించాలి. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత కుబేర స్వామి దగ్గర, లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. మీ దగ్గర కుబేర కుంకుమ ఉంటే, అంటే ఆకుపచ్చ రంగులో ఉన్న కుంకుమ ఉంటే పూజలో పెట్టుకోండి, చాలా మంచిది. అమ్మవారి పక్కనైతే పెట్టాను కదా నేను రెండు బాక్సుల్లో, ఒకటైతే మెరూన్ కలర్లో ఉన్న కుంకుమ, ఇంకొకటైతే కుబేర కుంకుమ అనేది పెట్టానండి. బాక్సులు అయితే ఈ విధంగా పెట్టాను. నేనైతే ఒక అక్షయ పాత్ర కుండలు ఉన్నాయి కదా, ఈ కుండల్లో అయితే పప్పు దినుసులు, బియ్యం, అలానే బార్లీ గింజలు, బాదం పప్పు ఇలా పెట్టానండి. మీ దగ్గర ఉన్నవన్నీ పెట్టుకోవచ్చు. మంగళకరమైన వస్తువులు కూడా పెట్టొచ్చండి. నేనైతే ఒక ప్లేట్లో అమ్మవారి పాదాలను కూడా పెట్టుకున్నాను. అమ్మవారి పాదాలకి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ రోజున ఐశ్వర్య దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం అండి. ఉప్పు దీపాన్ని అయితే ఈ విధంగా వెలిగించుకున్నాను. ఒక ప్రమిదకు తీసుకొని ఆ ప్రమిదకి పసుపు రాసి, ఆ ప్రమిదలో కల్లుప్పు వేసి, ఆ కల్లుప్పు మీద పసుపు, కుంకుమ, గంధం వేసి ఆ ఉప్పు మీద ఇంకొక ప్రమిద పెట్టి ఇంకొక రెండు ప్రమిదలు పెట్టాలండి. మనం ఒక ప్రమిదని నేల మీద పెట్టాం కదా, రెండు ప్రమిదలు పెట్టి దీపారాధన అయితే చేసుకోవాలి. దీపారాధన ప్రమిద కూడా గంధ కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నార్మల్గా అయితే కుబేర దీపాలు ఉంటే మాత్రం పూజలో పెట్టుకోండి, చాలా మంచిది. కుబేర దీపాలకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను అయితే సమర్పించాను. ఏకహారతో కానీ అగరబత్తితో కానీ దీపారాధన చేయాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నాను. ముందైతే లక్ష్మీ కుబేర పూజ అయితే చేసుకుంటున్నానండి. కుబేర స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో అయితే పూజ చేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. అలానే మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో కూడా పూజ చేసుకున్నాను. మీ దగ్గర 1 రూపీ కాయిన్స్ ఉంటే 1 రూపీ కాయిన్స్తో కూడా పూజ చేసుకోవచ్చు. పసుపు కొమ్ములు ఉంటే పసుపు కొమ్ములు కూడా పూజలో పెట్టుకోండి, చాలా మంచిది. ఈ రోజున కుబేర అష్టోత్తరం, లక్ష్మీ కుబేర అష్టోత్తరం ఉంటుందండి, చదువుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం, అలానే కనకధార స్తోత్రం, లలిత సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర మంగళకరమైన వస్తువులు ఉంటే మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోండి. ఒకవేళ లేకపోతే పువ్వులతో అక్షంతలతో అయినా పూజ చేసుకోవచ్చు.
నేను అమ్మవారి దగ్గర పూజ చేసుకున్న తర్వాత పాదాల దగ్గర అయితే కుంకుమార్చన చేసుకుంటున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ కుంకుమార్చన అయితే చేసుకోవచ్చండి. కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. ఆ కుంకాన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ప్రతిరోజు ధరించడం వల్ల మనకు చాలా మంచి జరుగుతుందండి. ఈ విధంగా లక్ష్మీ కుబేర పూజ చేసుకున్న తర్వాత స్వామి అమ్మవార్ల దగ్గర ప్రసాదం పెట్టాలి. ఈ రోజున స్వామి అమ్మవార్లకి పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదండి. ధనత్రయోదశి రోజున మీ దగ్గర ఏదైనా బంగారు నగలు ఉంటే ఆ బంగారు నగల్ని పూజలో పెట్టుకోవాలి. పాలల్లో కడిగి పెట్టుకోవాలండి. ఈ రోజున బంగారం కొంటే మంచిది కదా. ఆ బంగారం ఒకవేళ కొత్త బంగారం ఉంటే ఈ రోజున పూజలో పెట్టుకోండి, చాలా మంచిదండి. నేనైతే పూజ చేసుకునేటప్పుడు వీడియో తీయలేకపోయానండి, అందుకే నేను ఈ విధంగా అయితే చూపిస్తూ ఉన్నాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే వీడియో తీసుకోగలిగాను. ఎవరు కూడా ఏమనుకోవద్దు, నా మాటల్లో అయితే అర్థమయ్యే విధంగానే చెప్పాను. కుబేరస్వామి మంత్రం కూడా ఉంటుందండి. ఫోన్లో పెట్టుకొని లేదా బుక్లో చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చు. కుబేర యంత్రం కూడా ఉంటుంది. యంత్రాన్ని కూడా పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. స్వామివారికి అమ్మవారికి ప్రసాదం పెట్టిన తర్వాత 2 అగరబత్తులు వెలిగించి ధూపం చూపించాలి. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. పంచహారతి ఇస్తే చాలా మంచిది. ఒక రాగి గ్లాస్లో వాటర్ మాత్రం తప్పనిసరిగా పెట్టుకోండి. నేను సైడ్కి పెట్టానండి, అందుకే కనపడట్లేదు. కుబేరస్వామి కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్ ఉన్న పూజలో పెట్టుకోండి, చాలా మంచిది. ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజ చేసుకొని బయట యమదీపం వెలిగించాలండి. యమదీపం ఎలా వెలిగించాలో మన ఛానల్లో వీడియో ఉంది. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.